అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కరెంట్ బిల్ ఎలా చెల్లించాలో గతంలో వీడియో చేయడం జరిగింది. ఈస్టర్న్ పవర్ యాప్ ద్వారా కరెంట్ బిల్ చెల్లించే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీ మొబైల్లో ప్లేస్టోర్కి వెళ్ళి ప్లేస్టోర్లో ఈస్టర్న్ పవర్ యాప్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ప్లేస్టోర్లో Eastern Power app power app అని టైప్ చేసి సెర్చ్ చేస్తే ఈ క్రింద ఉన్నటువంటి యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఈస్టర్న్ పవర్ యాప్ అని ఉంటుంది, ఈపీడీసీఎల్ సంబంధించి. ఈ విధంగా డౌన్లోడ్ అయిన తర్వాత ఓకే చేసుకుని మీ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోండి. పే ఎలక్ట్రిసిటీ బిల్ అని వస్తుంది. లాగిన్కి వెళ్ళి welcome to EPDCL అని ఉంటుంది, అందులో లాగిన్కి వెళ్ళండి. ఎంటర్ మొబైల్ నెంబర్ అని ఉంది. మీ యొక్క మొబైల్ నెంబర్ని ఇక్కడ ఉన్న బాక్స్లో టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఓకే చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అని ఓకే చేస్తే మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ టైప్ చేసి వెరిఫై టచ్ చేయండి. యాడ్ సర్వీసెస్ పే బిల్ అని ఉంటాయి. మనం యాడ్ సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఇక్కడ ప్లస్ టచ్ చేస్తే రెండు బాక్సులు ఓపెన్ అవుతాయి. మొదటి బాక్సులో మీ యొక్క కరెంటు బిల్ యొక్క సర్వీస్ నెంబరు పదహారు అంకెలతో ఉన్న సర్వీస్ నెంబర్ని టైప్ చేయండి. కింద వారి యొక్క పేరు టైప్ చేయండి. సర్వీస్ నెంబర్ ఎవరి పేరు మీద ఉందో ఆ నేమ్ టైప్ చేసి సబ్మిట్ చేయండి. Services number has been registered అని వస్తుంది. అవసరం లేదనుకుంటే డిలీట్ చేయొచ్చు, లేకపోతే నెక్స్ట్కి వెళ్ళండి. మళ్ళీ బ్యాక్ వచ్చేసిన తర్వాత బిల్ పేలోకి వెళ్ళి ఇక్కడ వెళ్ళగానే నెంబర్ మీద ఉన్నటువంటి కరెంటు బిల్ యొక్క అమౌంట్ అనేది చూపిస్తుంది. ఇది ఓకే అనుకుంటే కింద ఓకే చేయండి.
ఇక్కడ డిస్కనెక్షన్లో కానీ ఉంటే మీ కరెంట్ మీటరు ఎస్ అని పెడితే ఒక హండ్రెడ్ రూపీస్ ఫైన్తో వస్తుంది బిల్లు. నో అని పెట్టుకుంటే ఉన్న బిల్లే వస్తుంది. మళ్ళీ ఒక ఓటీపీ వస్తుంది, అమౌంట్ కరెక్టా కాదా అని. కరెక్టే అనుకుంటే పే బిల్లుకి వెళ్ళండి. ఈ విధంగా మీ బిల్ అనేది డిస్ప్లే అవుతుంది. సక్సెస్ఫుల్ అయిన తర్వాత పేమెంట్ రిసిప్ట్ ఇది. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో డౌన్లోడ్ అవ్వడం లేదు, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈసారి మళ్ళీ బ్యాక్ రండి. పైన ఏరో మార్క్ నొక్కితే బ్యాక్ వస్తుంది. ఇక్కడ second line third payment history touch చేయండి. మీ పేమెంట్ హిస్టరీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం గతంలో చెల్లించిన కరెంట్ బిల్స్ అన్నీ ఇక్కడ కొద్దిగా చూపిస్తుంది. ఏ ఏ డేట్లో ఎంతెంత అమౌంట్ పే చేసామో. ఈ విధంగా మన కరెంట్ బిల్ని మన మొబైల్లోనే ఈ ఈస్టర్న్ పవర్ యాప్ ద్వారా ఈజీగా చెల్లించవచ్చు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.